ఆనే అవ్వా, అచ్చి ఇటే ఉండుడానే? తొక్కు పెడతాను వచ్చినావు, ఇక ఇటే ముట్టినావు. అలాగ పెట్టుకోనీకి రాదా?
భలే మాట్లాడితే, అక్కకు తొక్కు పెట్టత్తా అది? నీ మాటలు చల్లగుండా. ఏది గింత మిస్టేక్ అయినా కానీ అవతల వారేసే కాలం అయింది గుడ్డెక్కితే.
ఆ, ఇద్దరు పిల్లల తల్లైందిగా, తొక్కు పెట్టరా దానికి? ఇక గిట్లనే దాన్ని గౌరవం చేసుకుంటా అన్ని పనులు వచ్చి నువ్వే చేయబడుతుంది. ఇక అది ఎప్పుడు నేర్చుకుంటది? పెళ్ళైనప్పటి నుంచి వచ్చి అయ్యో నా బిడ్డకి ఇది చేయత్తలే, అది చేయత్తలే అంటే అన్ని నువ్వే చేసినాక అది ఎప్పుడు నేర్చుకుంటది అవ్వ? అది నేర్చుకోమని దాని చేతిలోనే దాన్ని ఎత్తేయాలి, అప్పుడే నేర్చుకుంటది.
ఆహా, అట్లనా బిడ్డ? నీకే పాటి పని వస్తుంది? రేపు లగ్గమైనాక నీకు ఇద్దరు పిల్లగాండ్లు పుడితే నీకు ఏర్పడుతుంది. ఇంతకు నీకు సాయాన్ని పెట్టరాదు కదా మరి.
ఇసుక అమ్ముకోవాలి. ఇసుక, ఇసుక.
ఆ, ఇప్పుడు నా గురించి ఎందుకు తీ? నాకు లగ్గమయ్యే వరకు నేను అన్ని పనులు నేర్చుకుంటా. నేను గిట్ల నీ మీద ఎత్తేసిపోతా అనుకుంటున్నావా?
ఏంది? ఒకసారి నీ ముఖం అద్దంలో చూసుకో. నీ ముఖానికి ఇక చీపురు సుతం పట్టరాదు కానీ పెద్ద పోజులు కొట్టబడుతుంది.
ఏంది, నేను ఫోజులు కొడుతున్నా? ఇంకా తొక్కు పెట్టుడు ఎంతసేపు అవ్వా? 5 నిమిషాలలో పెడతా తొక్కు నేను అవ్వా, 5 నిమిషాలలో పెడతా తొక్కు నేను.
ఎలిమినేట్ చేయండి సార్, ఎలిమినేట్ ఇమీడియట్లీ.
నువ్వా? ఒకసారి మామిడికాయ తొక్కు తాలిపెట్ల పెడతారు చెప్పే.
ఏముంది, నూనె పోయాలి. నూనె కాగినాక వక్కలేసి గోలిచ్చినాక అల్లింత కారపొడి ఉప్పేసి చికెన్ ఎట్లా గోలిస్తారో అట్లా గోలిస్తే అయిపోద్ది, అదే తాలిపు అవుతుంది.
అవునా? మామిడికాయ తొక్కు ఈ రకంగా సుతం తాలిపు పెడతారా? ఒకసారి ట్రై చేసి చూడాలి.
అగో అక్క వత్తందిగా, అక్క నువ్వు కలిసి ఇద్దరు ట్రై చేయర్రి. ఇక్కడ ఉండదు, ఇక్కడ ఏమైనా తేడా వచ్చింది అనుకో, మళ్ళీ నన్ను వేసుకుంటారు.
పని చేసిన పడుతుందా అని అక్క వస్తుంది అనుకుంటా పోతుందా? ఎల్లిపాయలు అయినాయా అవ్వ?
అయినా కానీ వక్కలు కొట్టించుకొస్తాను.
ఎంత ఘోరం కొడుతుంది. ఇగో కొట్టినా, తట్టతోటి జోకిచ్చిన, 4 కిలోలు అయినాయి.
ఇక తట్ట అది కిలో తీసేయాలి, 3 కిలోలు లెక్క పట్టాలి. ఒకే నా మూడు ఎత్తులకు ఒక ఎత్తు ఉప్పు పోయాలి.
పోతాం. ఇవి బాగా కొట్టిన కొట్టిన ఆ ఎలుకు పోసింది అది.
అయ్యో, కొట్టరాలే కావచ్చు బిడ్డ.
కొట్టు మంచిగా కొట్టిండు, చిన్న కొట్టిండు. ఎల్లిపాయలు అయినాయి అవి. నువ్వులు నూరినావా?
ఆ, నువ్వులు పట్టించిన.
పట్టించినా? ఇక ఇవన్నీ లోపల పెడదాం దా. ఇవి ఉడుకుతుంది బాగా ఎండకు వర్ష పడతలే.
పోయవ్వ, ఎండ అవుతుంది, ఇక పెట్టాలి చెప్పిన తాలు పెట్టి.
పోతే ఒకటి వాళ్ళ ఇంటికాడ.
మళ్ళా చల్లారాలి.
చల్లారాలి.
ఆ, అయ్యో, చల్లారంది తొక్కు మంచిగా ఉండదు.
అదే నా వెనక నాస్తాను, ఇంకా జాడకెళ్ళాడు.
దరా? ఇక దర అత్తడు పాత ఆటవారం మనం అన్ని రెడీ చేసే వరకు.
ఇగో ఇక నువ్వు ఎట్లా చేస్తావు ఇక?
ఇప్పుడు చెల్లె నువ్వు ట్రై చేయండి తాలు పెట్టుడు, ఇంకేంది?
ముఖం చేస్తుంది దాని.
అరే, ఇద్దరు మంచిగా పెడతారే తాల్పు.
దానికి ఏది పెట్టరాదు కదా.
నూనె వేయాలి, ఉప్పు వేయాలి, అయితే కారపొడి చల్లి అయితే గొలిత్త అయిపోద్ది.
<laughs> అన్నది అట్లా?
అన్నది ఇప్పుడు అంటేనే నేను అంటాను, నాతో అవసరం లేదు అంటాను.
ఎటో పోయిందిగా, లేదు ఇంట్లో.
ఎటు పోయాను?
మంచిగానే ఉన్నాయి వక్కలు.
మక్కలు మంచిగా ఉన్నాయి.
ఏ మంచిగా కొట్టిండు.
కొట్టుడు చిన్న మంచిగా కొట్టిండు కానీ ఓ బగ్గ బగ్గ రేకుల
ఇంకా ఇంకో ఒగ్గి వక్క బాగాలు ఉండాలి, సూపర్ ఉంటుంది.
అంటే కొంచెం మెత్తనే ఉన్నాయి కాయలు మెత్తని.
కాదురా, కొట్టుడు బాగాలు కొట్టుకోవాలి చిన్నగా.
ఇక బాగా చిన్నగా ఉన్నా కూడా వక్కలు తింటాం కదా మనం. వీళ్ళు నా బిడ్డలు తప్పరిచ్చినాక పారేస్తారా
అయ్యో పారేస్తారా ఒక్కొక్కరు, నూనె సాంగర తింటారు, ఇంత వక్క పారేస్తారు.
ఏమో ఇక ఏమో ఇప్పుడు మనం అయితే పెడితే ఎట్లయితే అట్లా.
ఇక పెడదాం.
ఇక నువ్వు అది లెక్క కొట్టి అది నువ్వులు అవన్నీ గొలుసుకున్నావు.
ఇప్పుడు మనం అరసోడు నువ్వులు అయితే అరసోడు పొడి నా కొలత పోయే పోసుడు.
ఓ మెచ్చడు మళ్ళా
ఇక కొంత ఆవ పొడి ఎక్కువ వేయాలి, మెంతి పొడి తక్కువ వేయాలి.
అదే మరి. మళ్ళా ఉప్పు బరాబరే
వక్క మెత్తగా ఇద్ది లేకుంటే. ఉప్పు బరబ్బరే, అరసోడు నువ్వులకు అరసోడు ఉప్పు పోసుడే.
పోదాం. నేను అవి పట్టి అన్న నీకు గ్రైండర్లో
పట్టి ఇక
పట్టి కూసో.
ఏం సద్దా అవి?
ఓ బగ్గ బగ్గ మండుతుంది పెయ్యి అంత.
ఏ బాగా ఎండ అయి పాడైంది. అరే మమతవా, ఈ వక్క ఎందుకో మెత్త మెత్త కొడుతుంది, పరకు విన లేదు.
ఇగో ఏ కాదవ్వ, ఏదన్నా ఒక కాయ మెత్తగా ఉంది అందులో, కానీ మంచిగా ఆగుతుంది అట నా వాడది ఎల్ల మంచిగా ఆగుతుంది అట. వాళ్ళందరూ ఒక్కొక్కరు 10 కిలోలు 5 కిలోలు అందరు తీసుకున్నారు.
ఏమో మరి అదే కానీ
మనకి ఇంకా బాగా కొనలేదు నేను.
కాదురా, దరికి పంపుడు కదా మనకు బాగా రోజులు.
ఓ ఆయన ఇప్పుడే పోతాడు, అవ్వారు కూడా చూడుతుంది. నువ్వు మళ్ళీ ఇంత తీసుకుంటా అంటిగా
అది వీణ తొక్కు పెట్టుడు అన్నట్టు.
సిరుకు తక్కువ పెడతావా?
నేనైతే ఉప్పు కలుపుతున్నా, ఆవాల మెంతులైతే మంచిగా ఎంచు.
మంచిగా వేయించుతానవ్వ. ఇవి లాత వేయించన్నా ముద్ర వేయించన్నావా?
ఏ లేతగా ఎంచితే తొక్కు బుడ్డిపోద్ది, కొంత ముదురైంచి ఏం కాదు.
సరే మరి కొంచెం వేయించడానికి ఇక్కడికి వచ్చి చూడు మరి.
చూస్తా ఎంతసేపు ఎంచుతావు, ఇంకా ఎండ బాగా అవుతుంది. ఈ అమ్మ చేత తలపెట్టించి పొమ్మందాం.
అయిపోయింది అయిపోయింది, ఒక్క 10 నిమిషాలు ఇవి అయిపోయినట్టు.
కానీ అమ్మ చేత రుచి ఉంటదట తొక్కు, అందరు అంటారు.
ఇక అమ్మ ఎప్పటికున్నా మనకు అమ్మనే వచ్చి పెడుతుంది, అందుకే కమ్మగా ఉంటుంది తొక్కు.
అతనా
నేను ఎప్పుడు అమ్మనే పెట్టుమంట తాల్పు.
మా ఇల్లు దూరం లేకుండా మేము సుధం పెట్టించుకున్నాం అమ్మ చేతనే మంచిగా.
తోలుకపోరు బండి మీద తోలుకపోతే అమ్మ వస్తుంది.
తోలకపోవుడే.
అవి ఇవన్నీ వేయించిన పడదామా?
అవి కాదు మొదలు ఇంకో నువ్వులు పట్టాలి ఫస్ట్.
నువ్వులు పట్టాలా?
ఉప్పు పోసుకుంటా పట్టాలి.
ఉప్పు పోసుడా? అమ్మ ఇప్పుడు ఉంచింది
బాగా ఒయాదుగా
గింత అంత అట్లా శాస్త్రంలో
అట్లా శాంతి ఊరుకున్నాయి మరి పట్టన్నా ఊరుకున్నాయి ఇంకా అమ్మ.
చల్లారలే.
ఇంక కొంత చల్లారనా? ఆగురు మరి కొంచెం చల్లారితే
చల్లారు
పడుతుంది.
పట్టు.
ఉప్పు అట తక్కువ ఎత్త అయిపోవట, అదే పెద్ద మనిషి ఇప్పుడు మనం
అంటే వక్కకే ఉండే పట్టుకొని ఇప్పుడు మీదని రేపు కనుక్కో ఆవాలు.
ఇస్తామంట.
నువ్వు చేపలు, టమాటా కూరల పని.
అగ్ని.
ఇవన్నీ పట్టి పెట్టి వెనక సిర తాళు పెడతావు అమ్మను, వెనక సిర పెడతావు తాలుపిగా.
ఇక అన్నీ కలిపి కొద్దిగా ఊరినాక మసమాలు లేపితే మొత్తం చూసి ఇవాళ రేపటి మనం తాగు.
ఆహా.
నేను పెడతా.
ఎల్లిపాయ ముద్ద, ఆ ఎల్లిపాయ ముద్ద కారపొడి పోతున్నావు ఇక. ఎల్లిపాయ ముద్ద వేసింది అమ్మ, ఇక కారపొడి పోయి మరి.
బాగా దింపకు, బాగా అక్క ముక్కు ఉండాలి.
ఇవి ఆయన పోయాను అమ్మ ఎల్లిపాయలు కొంత తక్కువ పోయాను.
ఇగో ఇది ఉంచు.
మరి ఉంచన్నా.
అలా వస్తున్నాయి.
ఇంక నువ్వు
ఇంకా కొంచెం.
ఇంకా కొంత పోయమంటారా పొడి? దీనిలో పోసిన.
కాగింది. 3 కిలోలకు ఒక ప్యాకెట్ మొత్తం పోసుకుండేనా?
ఎంత ఇష్టం ఉంటుంది.
ఫస్ట్ ఇవి మెంతులే అన్న.
వెయ్యి.
కాగిందా? ఇంకా మీరు కత్తలేవుగా.
మంట కాదు.
ఎక్కువనే పెట్టిన. వేయి అన్న, అత్తున్నాయి.
వెయ్యి.
ఫస్ట్ మెంతులు ఎత్తారా? ఫస్ట్ టైం నేను వేసుడు.
వెయ్యి.
మిర్పిత్తులు.
నీకు
జీలకర్ర.
జీలకర్ర అది.
మెంతులు, మిర్పిత్తులు, తర్వాత జీలకర్ర, ఆవాలా?
చాలు.
ఇవన్నీ చిట చిట అన్నాక ఎల్లిపాయ ముద్ద వేసిన అమ్మ.
ఓ దించిన.
దించినాక కదా.
ఏయ్, ఇది ఆపగింత ఆపగింత ఎందుకు అంటే పొంగొస్తుంది.
పొంగత్తుందా? ఒక్కసారి అంత వేద్దా?
మొత్తం వేసినాం అనుకో.
మొత్తం గిన్నె వేసి వేస్తారా?
ఉల్లిపాయ కాదా దాయ మంట పెట్టు.
ఇగో గిదే అన్న అమ్మ.
వేయి.
సరిపోద్దా?
చాలు, బాగా.
చాలా.
అటు కాకుండా.
ఇట్లా కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఏం చాలా దీన్ని ఇట్లా.
బాగా ఎర్రగా ఎందుకు?
మామూలుగా ఇదే అన్న అమ్మ లవంగాలు ఇవి వేయండి.
వెయ్యే. కావాలి.
ఇది అంతా చల్లారినాక కలుపుమంటావు అందులో?
ఓ సట్టం చల్లారాలి.
నూనె చల్లారపోతే ఎట్టుంటుంది?
గదే గదే.
పక్కన పెట్టవాడు.
ఆ.
ఇట్లా అయింది. అంతేనిగా.
గంతే. నువ్వు నాకు చెప్పిన నేను
నేను అట్లా అన్నగానే ఎత్తర ఏరని సప్పకుండా లేకపోతే.
అన్నీ వేసుకునుడి. అది దవడ కింద కత్తి ఎంత కమ్మ ఉంటుంది.
గదే గదే.
ఆయిత్ అయినా, జీలకర్ర అయినా, మెంతి అయినా, ఏది.
రేపు ఎల్లుండి వరకు మంచిగా ఊరుతుంది కమ్మ. రేపు మళ్ళీ ఇది ఎత్తి పెట్టినాక మళ్ళీ అది కలుపురేనా ఒకసారి?
ఓ, రెండు మూడు అట్లా కలుపుకుంటే తిన పిట్టు తిను. కిందికి మీద, మీది కింద.
చిన్నప్పుడు అయితే అవ్వదు. లాస్ట్ కమ్మగా వస్తుంది కమ్మ. నూనె కలిపి పెట్టినాక కమ్మగా ఉంటుంది అది తక్కువ వస్తుంది. చిన్నప్పుడు ఊకే తిన్నా. అంత దుమ్ము పడ్డది కాబట్టి ఇంట్లో కడిగినావు కానీ.
మంచిగా తుడు. ఇక తుడిసి అడబెట్టు, కలుపుదాం ఇది. చల్లారింది తాలింపు.
తుంపి రాలద్దు కా?
రాలద్దు.
అది రేపు వేసుకోవచ్చా తొక్కు?
ఏ.
కమ్మగా ఉంటుంది.
రేపు గీయాలకి మంచిగా ఉంటుందారా? ఇది కుదురుకోవద్దా, మంచిగా ఊరద్దా?
కలిపినాక ఒకటి ఇస్తావా అక్క?
ఎత్తినాక, ఇప్పుడు తినద్దు.
ఇప్పుడు తినద్దా?
తినద్దు.
మళ్ళా రేపు కలుపుతావా మళ్ళా దీన్ని?
ఎల్లుండి, 3 రోజులు.
ఇదేటో వీకిందిగా తొక్కు, నువ్వు చూస్తా, అది చూస్తా, ఇది చూస్తా అన్నదే.
ఇక గామె ముచ్చట పడతావా? ఏందో ఉప్పు కారం ఎత్తరట, అట్లా ఎత్తే కథ మరుగుతా అయిపోయి అన్నది అప్పుడు. అప్పుడు ఎట్లా మాట్లాడింది చూసినావా?
నేను ఇంట్లో నువ్వు మామిడికాయలు అన్నీ గోలేరా?
గోలినాక ఉప్పు కారం కలిపితే అయిపోద్ది అన్నది.
దాంతో లగ్గం చేత కట్టం ఉంది దాంతో మనకు.
ఏ కట్ట అంటే నేర్చుకోవాలి లగ్గం అయినా.
నేను తిడతారు అబ్బాయి గిట్లే అది ఇది అని అంటారు.
ఎందుకు తిడతారు?
కలిపి నువ్వు పెట్టి ఇంకేనా? నేను కారం ముట్ట, మంట మండుతుంది చేతులు.
అయితే.
కారపొడి అన్ని మంచిగా ఉన్నాయి కా? ఇయ్యాల కన్నా రేపు మంచిగా ఉంటుంది కావా? రేపు ఇట్లా ఊరుతుంది కా? కాయ పుల్ల బాగాలేదా? ఊరుతుందా మరి?
కానీ నూనె బాగానే.
బాగానే ఉందా? కానీ ఇంకా కమ్మగా ఉంటుంది. మంచిగా నూనె మీదకెళ్ళి వేరితే నూనె అంత దేవకుండా మంచిగా అన్నంలో వేసుకొని కొత్త అది. నెల అయిందంటే ఇక దాన్ని పట్టించుకొని పట్టించుకోను. కానీ వేడి బాగా కదా అని మామిడికాయ తొక్కు.
వేడే. నిమ్మకాయ తొక్కు చల్లదనం, చింతకాయ తొక్కు చల్లదనం.
మనం పెట్టుకున్నాము నిమ్మకాయ తొక్కు.
ఉసిరికాయ తొక్కు సుతం.
ఇప్పుడు పెట్టుకుంటే అమ్మని అడిగిన, ఇప్పుడు పెట్టుకోవచ్చా అమ్మ అంటే, ఇప్పుడు పెట్టుకోవద్దు, సేదు ఎక్కుతుంది అని అన్నది.
ఆనకాయల తొక్కు పెట్టాలి.
ఆనకాల అది మనకు తెలియదు. ఇంకోసారి కోసుకోవాలి మనం. టమాటాలు బాగా నచ్చుతున్నాయి కదా, అది పెట్టుకున్నాం టమాటా తొక్కు.
పెట్టుకుందాం, పొడి ఉంచిన కానీ.
దెబ్బలు వస్తాయి అట్లా కలిపితే. యవ్వ, మేము మన చేస్తాం ఈ రోజులో ఎవ్వరు చేస్తారు గట్ల, ఎవ్వరని చేయరు.
చెల్లి అనలేదా? నూనె మసిలినాక కారపొడి చల్లి, ఉప్పు చల్లి ఎత్తే కథం.
మాకు జబ్బనే వస్తుంది గట్ల కలిపితేనైతే. ఎంతైనా వెనకటోళ్ళు వెనకటోళ్ళే కదా.
మరి.
ఈ పక్క వస్తలేదు కదా, ఇంకో పక్క పడతలేదు, ఈ పక్క అటు. తొక్కులో నీళ్ళు పోతే ఎట్లుంటుంది అట్లా?
ఇది మన చేతి కడుక్కున్న నీళ్లు బాగా పోసుడు లేదు కానీ సమర్ ఉంటుంది చూడు, ఆవిత్తు మెంతిత్తు ఇవన్నీ ఉంటాయి ఇత్తులు.
ఊరట్లు ఊరుతుందా?
ఊరట్లు ఊరుతుంది. ఇంత అంత అట్లా ఉండులేనా.
సాయి సాయి తీరు. తొక్కు అయితే కంప్లీట్ కదా?
కంప్లీట్. ఇక కట్టుకో.
నా బువ్వ లగ్గం అయితే గిన్నె కట్టలు ఉంటుంది అట్లా. మంచి అమ్మ బువ్వ లెక్క మంచిగా చిన్నప్పుడు బువ్వ చేత ఎలా చేత అయితే వెళ్తుంది.
ఎలక.